నాయకులు అందరూ మాట్లాడిన దానికంటే కొడంగల్ నుంచి వచ్చిన నాయకులే చాలా అద్భుతంగా మీ అందరి మనసును గెలుచుకునే విధంగా, మమ్మల్ని అందరినీ ఆకట్టుకునే విధంగా మాట్లాడినారు. దామోదర్ అన్న మాట్లాడుతూ బిత్తిరి సత్తి గురించి చెప్పినాడు, ఇంకొకన్న మాట్లాడుతూ తొడగొట్టుడు గురించి చెప్పినాడు, మన బాల్ సింగ్ మాట్లాడుతూ బ్రహ్మాండంగా బ్లాక్ మెయిల్ రాజకీయాలు, నలుపు తెలుపు కథ చెప్పిండు. మన అన్న ప్రతాప్ అన్న మాట్లాడుతూ చాలా ఒకటే ముఖ్యమైన విషయం చెప్పిండు, మేము ఎక్కువ మాట్లాడటం కాదు సార్, revanth reddy లెక్క పని చేసి చూపెడతాం, తడాకా చూపెడతాం, రేపు ఎన్నిక వస్తే గులాబీ జెండా ఎగరేస్తామని ఒక గొప్ప మాట చెప్పినాడు. మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, నిన్న కొడంగల్ శాసనసభ్యుడికి వస్తే ఫోన్లు బంద్ చేయరాదువా, అంత అర్జెంట్ ఏమున్నాయి మీకు? మరి నిన్ననో మొన్ననో మీ కొడంగల్ శాసనసభ్యుడు పోయి ఢిల్లీకి పోయి మరి congress కండువా కప్పుకొని ఒక గంభీరమైన స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఏమన్నాడు ఆయన? కుటుంబ పాలనను అంతం చేస్తాం, చరమ గీతం పాడతాం అన్నాడు. ఆ మాట అనగానే ఒక ఇద్దరు ముగ్గురు ఉలిక్కి పడ్డారట, పక్కల బాంబు పడ్డట్టు ఎగిరిపడ్డారంట. నెంబరే కేవలంటే పక్కన ఉన్న రాహుల్ గాంధీ ఆయన ఎగిరిపడ్డాడట. కుటుంబ పాలన అంతం అనగానే మరి ఎవరు రాహుల్ గాంధీ ఎవరు? మోతీలాల్ నెహ్రూ కొడుకు జవహర్లాల్ నెహ్రూ కూతురు ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ కొడుకు ఎవరు? రాహుల్ గాంధీ. గొంగడ్లో కూర్చొని ఇంటికి ఏరుకున్నట్టు తెలుసా మీకు? ఒక గది కథ. అరే ఏం పార్టీలో ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కాదు. రెండోది, ఇద్దరు ముగ్గురు ఉలిక్కిపడ్డారు, ఒక రాహుల్ గాంధీ కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎగిరిపడ్డారు ఢామ్ అని. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన భార్య ఇద్దరు ఎమ్మెల్యేలు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన భార్య ఇద్దరు శాసనసభలు ఉన్నారు, ఆయన ఎగిరిపడ్డాడట. వాళ్ళిద్దరు అయిపోయినాక జైపాల్ రెడ్డి అడ్డమడ్డాడు ఇక్కడ. అగో మా అల్లుడు వస్తుండు నా కొంప ఊచుకుంటాడు అయిందని ఆయన అడ్డమడ్డాడు ఇక్కడ. అంటే కుటుంబ పాలన గురించి congress లో ఉండి మాట్లాడితే అంతకంటే నీతి బాహ్యమైన, అంతకంటే ఇజ్జత్ తక్కువ ముచ్చట నాకు తెలిసినంత వరకు ప్రపంచం లేదు, ఉండదు. అది అచ్చంగా గొంగడ్లో కూర్చొని ఇంటికెళ్ళి ఏరుకున్నట్టే ఇక congress లో ఉండి కుటుంబ పాలన అని నాకు తెలియక అడుగుతా ఒక మాట, మీ శాసనసభ్యుడు చాలా పెద్ద పెద్ద మాటలు, ఇక ఆయనకు కూడా మరి ఏందో కానీ ప్యాకేజీలో ఏందో నాకు తెలియదు కానీ ఇక ప్రచారం అయితే చెప్పవశం కాని ప్రచారం, ఎవరో పెద్ద సిపాయి పోతున్నాడు, పెద్ద తురుంఖాన్ పోతున్నాడు అని చెప్పి పెద్ద ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, జరిగింది ఏందండి ఈరోజు? రాహుల్ గాంధీ కండువా కప్పిండు, స్కామ్ గ్రేస్, స్కాములతో నిండిపోయిన స్కామ్ గ్రేస్లో ఇంకొక దొంగ పోయి చేరిండు. దానికి పెద్ద బిల్డప్ ఏమున్నది నాకు అర్థం కాదు. నిన్నగాక మొన్న మీరు 2 సార్లు గెలిపిస్తే, 2009లో గెలిపించినారు, 14లో గెలిపించినారు. గెలిపిస్తే ఏం చేసిండండి? కొడంగల్ ప్రజల ఇజ్జత్ను దేశం మొత్తం ముందు తీసింది ఈ ఎమ్మెల్యే కాదా?
50 లక్షల రూపాయలు పట్టుకపోయి ఎమ్మెల్యేలను కొనుక్కొచ్చే క్రమంలో చంద్రబాబు నాయుడు చెప్తే ఎమ్మెల్యేలను కొనుక్కొచ్చే క్రమంలో అడ్డంగా దొరికిన దొంగ, చిప్పకూడు తిన్న దొంగ ఈరోజు పోయి congress లో చేరి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ముందే congress పార్టీకి ఒక చరిత్ర ఉన్నది, కుంభకోణాల చరిత్ర. కుంభకోణం అంటేనే పర్యాయ పదం Congress party. A for Adarsh, B for Bofors, C for Commonwealth చెప్పుకుంటూ పోతే ఏ నుంచి జెడ్ దాకున్నాయి. ఇప్పుడు కొత్తగా ఇంకోటి నేర్చుకోవచ్చు వాళ్ళుగా. A for Adarsh, B for Bofors, C for cash for vote. అంటే ఓటుకు నోట్ల దొంగలను కూడా చేర్చుకున్న దౌర్భాగ్యపు పరిస్థితి ఈరోజు congress పార్టీకి ఉన్నది. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు కొడంగల్ నియోజకవర్గానికి 2009 నుంచి 14 వరకు జరిగిన తెలంగాణ ఉద్యమంలో ఆనాడు ప్రజలు పాల్గొన్నప్పుడు trs పార్టీ సారథ్యంలో అక్కడ ఉద్యమం జరిగినప్పుడు ఎక్కడ ఉన్నాడు మీ శాసనసభ్యుడు? ఏం చేస్తున్నాడు ఆనాడు? ఆనాడు సీమాంధ్ర బాబు చంద్రబాబు ఆయన తొత్తుగా ఆయన ఆజ్ఞను శిరసావహిస్తూ తుపాకీ పట్టుకొని ఆనాడు తెలంగాణ ప్రజల మీదికి తెలంగాణ ఉద్యమాన్ని తొక్కేయాలని యుద్ధానికి పోయిండు కొడంగల్ శాసనసభ్యుడు revanth reddy. మర్చిపోవద్దు మనం. ఆనాడే తెలంగాణ ప్రజలకు ముద్దు పేరు పెట్టుకున్నారు, రైఫిల్ రెడ్డి అని. ఆ రైఫిల్ రెడ్డి ఇలా మళ్ళొకసారి పిట్టల దొర మాదిరిగా మళ్ళా వెళ్తా ఉన్నాడు. నేను తుడిచేస్తా, పొడి చేస్తా, బద్దలు కొడతా, కోటలు బద్దలు కొడతా. కోటలు కాదు నాయన, సున్నం కూడా పీకలేవని చెప్తా ఉన్నా ఈరోజు నేను. ఆ కోట మీద ఉండే సున్నం కూడా పీకలేవు. ఎందుకంటే kcr గారు కోట కట్టుకోలే, తెలంగాణ ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్నాడు, తెలంగాణ ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్నాడు. అట్లాంటి నాయకుడిని, ప్రజానాయకుడిని నీలాంటి చాలామంది వచ్చిండ్రు, చాలామంది పోయినరు. నువ్వు ఎవరితోనైతే నిన్న కండువా కప్పుకున్నావో రాహుల్ గాంధీ, ఆయననే 2014లో ఏమి పీకలేకపోయిండు. నువ్వు వచ్చి పీకేది నాకైతే అర్థం కాదు. ఇదే రాహుల్ గాంధీ వచ్చి kcr గారి మీద చాలా మాట్లాడిండు. ఏమన్నాడు అన్నాడు? kcr నువ్వు 1 లక్ష రూపాయలు రుణం మాఫీ చేస్తే నేను 2 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు. ఎవరన్నా నమ్మిండ్రు ప్రజలు? congress పార్టీని నమ్మినరా? తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను పణంగా పెట్టిన kcr నమ్మినరా? ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా. ఈ congress పార్టీ నాకు తెలియకడతా మన కొత్త పార్టీ, ఎప్పటి పార్టీ ఇది? ఇంతకుముందు నేను చెప్పినట్టు, ఇంతకుముందు లచ్చన్న చెప్పినట్టు, జూపల్లి కృష్ణారావు గారు చెప్పినట్టు, అప్పుడెప్పుడో మహాత్మా గాంధీ గారు ఆనాడు స్వాతంత్రోద్యమంలో ఈ ఒక పార్టీ పెట్టి ఇండియన్ నేషనల్ congress అని పెట్టి నడిపే క్రమంలో స్వాతంత్రోద్యమంలో అందరినీ కలుసుకుపోయే పరిస్థితిలో ఆ పార్టీ పెట్టినాడు. కానీ మహాత్మా గాంధీ గారు దూరందేశ కలిగిన మనిషి, దూరదృష్టి కలిగిన మనిషి. ఈ పార్టీ స్వాతంత్రం వచ్చినాక కూడా ఉంటే ఇట్లా అవుతుందని ముందే ఊహించిండో ఏమో. ఆయాలనే చెప్పిండు ఆయన. ఏమన్నాడు? దీన్ని బర్ఖాస్తు చేయాలి, రద్దు చేయాలి, స్వాతంత్రం తర్వాత congress పార్టీ అవసరం లేదు అని కూడా చెప్పిండు ఆనాడు. చెప్తే కూడా ఆనాడు ఉన్న పరిస్థితుల్లో సరే నడిపినరు. నడిపిన తర్వాత మీ అందరికి కూడా తెలుసు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని రకాల దగాలు, ఎన్ని రకాల ద్రోహాలు, ఎన్ని రకాల కుంభకోణాలు, ఎన్ని రకాల అన్యాయాలు తెలంగాణకు congress పార్టీ చేసిందో ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా. ఆనాడు 1950వ దశకంలోనే మీకు ఒక మాట ఇది బాగా తెలియాలి. ఇప్పటిదాకా అన్న మాట్లాడుతూ, లచ్చన్న మాట్లాడుతూ 1,20,000 ఎకరాలకు కొడంగల్లో నీళ్ళు వస్తాయంటే మీరు కొద్దిగా అనుమానంగానే సపోర్ట్లు కొట్టిండ్రు. కానీ మీకు ఒక మాట తెలవాలి, మీకు ఒక విషయం బాగా అర్థం కావాలి. మన పాలమూరు జిల్లా కృష్ణా బేసిన్లో ఉన్నది. కృష్ణా నది మన తలాపునే వారుతున్నది. ఈ రోజు కాదు, ఆంధ్రాలో మనం కలవక ముందు 1945వ దశకంలోనే అప్పటి నిజాం నవాబు ఇక్కడ ఏలుబడిలో ఉన్నప్పుడే మనం అందరం ఆనాడు మహబూబ్నగర్, రాయచూరు, గుల్బర్గా అంతా కలిసి హైదరాబాద్ సంస్థానంగా ఉన్నప్పుడే అప్పటి నిజాం నవాబు అప్పర్ కృష్ణా ప్రాజెక్టు కోసం ఆలోచన చేసినాడు. చేయడమే కాదు, ఆనాడు అప్పుడే అంతా సిద్ధమైంది, సర్వేలు జరిగినాయి, రిపోర్ట్లు సిద్ధమైనాయి, మొత్తం కలిపి ఆనాడు బ్రహ్మాండంగా 174 టీఎంసీల నీళ్లతోని అప్పర్ కృష్ణా ప్రాజెక్టును చేయాలి అని లక్ష్యంగా పెట్టుకొని అప్పటి నిజాం సర్కారు ముందుకు పోయింది. ఇది మన స్వాతంత్రం వచ్చే కొద్దిగా ముందు మొత్తం సిద్ధమై ముందుకు పోయే క్రమంలో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వం మన హైదరాబాద్ రాష్ట్రం ఇంకా ఉండే ఆనాడు 53వ సంవత్సరం వరకు, 53వ సంవత్సరం వరకు ఉన్న హైదరాబాద్ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి, చాలామంది ఈ తరం పాలమూరు బిడ్డలకు తెలియదు, ఈ తరం ప్రజలకు తెలియని మాట, ఆనాడు మొట్టమొదటి తెలంగాణ ముఖ్యమంత్రి మన పాలమూరు బిడ్డ బూరుగుల రామకృష్ణారావు. ఆ బూరుగుల రామకృష్ణారావు గారు కూడా ఆనాడు మీ షాద్నగర్ నియోజకవర్గం, మీ పక్కన ఉన్న నియోజకవర్గం, అప్పటి ముఖ్యమంత్రి ఆయన తెలంగాణకు 53 వరకు ఆయన్నే ఉన్నాడు. ఆయన కూడా ఏం ఆలోచన చేసిండంటే, వెనుకబడ్డ పాలమూరు జిల్లా, కరువు జిల్లా, దీనికి శాశ్వతంగా ఒక పరిష్కారం ఎతకాలి అన్న ఉద్దేశంతోన నిజాం నవాబు ఏదైతే అప్పర్ కృష్ణా ప్రాజెక్టును తీసుకున్నాడో 175 టీఎంసీల నీళ్ళని తీసుకొచ్చి పాలమూరును సస్యశ్యామలం చేసే కార్యక్రమం ఏదైతే ఉండనో మొత్తం సిద్ధం చేసి పైసలు కూడా కేటాయించి ముందుకు పోయే ప్రయత్నం చేసినాడు. చేయంగానే అన్ని సిద్ధమైన ఆ తరుణంలో అంగట్లో అన్నీ ఉన్నా అల్లున్నోట్ల శనున్నది అన్నట్టు ఆనాడు ఆంధ్ర తెలంగాణను బల్మీటికి బలవంతంగా కలపడం జరిగింది. కలిపింది ఎవరు? Congress party. Jawaharlal Nehru గారు ఇష్టం లేని బలవంతపు పెళ్లి చేసింది congress పార్టీ 1953లో. ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నా మీకంటే, ఆనాడే కనుక 174 టీఎంసీల ఆ ప్రాజెక్టు పూర్తయి ఉంటే, అంటే మీకు అర్థం అవుతుందుకు ఒక మాట చెప్పాలా, ఒక టీఎంసీతోన 10,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. అంటే 174 టీఎంసీలు అంటే 17.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. పాలమూరులో ఉన్న 14 నియోజకవర్గాలు ఏవైతున్నాయో ఒక్క ఎకరం కూడా మిగలకుండా ఆ రోజే ప్రాజెక్ట్ అయితే ఈరోజు మీరు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లా కంటే పాలమూరు ముందుండేది. కానీ అన్నీ బాగుండింటే అది జరిగేది.
కానీ బలవంత పెళ్లి చేసి మన నోట్లో కొట్టింది 1953లోనే congress పార్టీ. మళ్ళా 53లో బలమీటికి పెళ్లి చేసింది. 56 నుంచి ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది congress. 69లో మళ్ళీ ఉద్యమం వస్తే 370 మంది పిల్లల్ని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపింది congress పార్టీ, ఆనాటి అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం. మళ్ళా రెండేళ్లకి ఎన్నిక వచ్చి 1971లో మన మహబూబ్ నగర్ జిల్లా ముద్దుబిడ్డ మల్లికార్జున్ గారు ఆనాడు ఉద్యమంలో ఆయన కూడా ముందుండి నడిపి తెలంగాణ ప్రజా సమితి మల్లికార్జున్ గారు, చెన్నారెడ్డి గారు వాళ్ళందరూ నడిపి ఆనాడు తెలంగాణ ప్రజలు తమ గుండెను చీల్చి పాలమూరుతో సహా ప్రతి జిల్లా కూడా ఆనాడు తెలంగాణకు జైగొట్టి 14 పార్లమెంట్ సీట్లుంటే 11 సీట్లలో ఆనాడు తెలంగాణ ప్రజా సమితిని గెలిపిస్తే ఆ 11 మందిని కూడా ఇవాళ రేవంత్ రెడ్డిని కలుపుకున్నట్టు 11 మందిని కూడా కలుపుకొని తెలంగాణ.